ఎంత సక్కగున్నావయ్య వెంకటేశుడా, ఏడు కొండలలో కొలువున్న శ్రీనివాసుడా. చూడముచ్చటేస్తుంది తిరుమలేశుడా, నిన్ను చూస్తుంటే చూడాలని పరంధాముడా. ఎంత సక్కగున్నావయ్య వెంకటేశుడా, ఏడు కొండలలో కొలువున్న శ్రీనివాసుడా. చూడముచ్చటేస్తుంది తిరుమలేశుడా, నిన్ను చూస్తుంటే చూడాలని పరంధాముడా. ఎంత సక్కగున్నావయ్య వెంకటేశుడా. ఆలయాన్ని చూస్తుంటే వెంకటేశుడా, మాకు ఆకలెయ్యలేదయ్యా శ్రీనివాసుడా. ఆలయాన్ని చూస్తుంటే వెంకటేశుడా, మాకు ఆకలెయ్యలేదయ్యా శ్రీనివాసుడా. వైకుంఠములున్నామని వెంకటేశుడా, మేము ఊహించుకుంటున్నాము శ్రీనివాసుడా. వైకుంఠములో ఉన్నామని వెంకటేశుడా, మేము ఊహించుకుంటున్నాము శ్రీనివాసుడా. ఎంత సక్కగున్నావయ్య వెంకటేశుడా, ఏడు కొండలలో కొలువున్న శ్రీనివాసుడా. ఎటు చూసిన బంగారమే వెంకటేశుడా, ఎంతో బంగారంతో సింగారించి శ్రీనివాసుడా. ఎటు చూసిన బంగారమే వెంకటేశుడా, ఎంతో బంగారంతో సింగారించి శ్రీనివాసుడా. ఒంటి నిండా వజ్రాలయ్య వెంకటేశుడా, ఆని ముత్యాలతో సింగారించి శ్రీనివాసుడా. ఒంటి నిండా వజ్రాలయ్య వెంకటేశుడా, ఆని ముత్యాలతో సింగారించే శ్రీనివాసుడా. ఎంత సక్కగున్నావయ్య వెంకటేశుడా, ఏడు కొండలలో కొలువున్న శ్రీనివాసుడా. చూడముచ్చటేస్తుంది తిరుమలేశుడా, నిన్ను చూస్తుంటే చూడాలని పరంధాముడా. శంకు చక్రాన్ని చూస్తే వెంకటేశుడా, చక్రవర్తులైన శరణుజొచ్చు శ్రీనివాసుడా. శంకు చక్రాన్ని చూస్తే వెంకటేశుడా, చక్రవర్తులైన శరణుజొచ్చు శ్రీనివాసుడా. ఆదిశేషు పాన్పు చూస్తే వెంకటేశుడా, అష్టదిక్పాలకు దండిక్పాలకులు దండమెట్టు శ్రీనివాసుడా.
ఎంత సక్కగున్నావయ్య వెంకటేశుడా, ఏడు కొండలలో కొలువున్న శ్రీనివాసుడా. చూడముచ్చటేస్తుంది తిరుమలేశుడా, నిన్ను చూస్తుంటే చూడాలని పరంధాముడా. ఎంత సక్కగున్నావయ్య వెంకటేశుడా, ఏడు కొండలలో కొలువున్న శ్రీనివాసుడా.